కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ. ప్రగతినగర్లోని రాఘవేంద్ర బృందావనం అపార్ట్మెంట్లో మే పంతొమ్మిదవ తేదీ ఆదివారం జెన్ హాస్పిటల్, జెన్ డెంటల్ కేర్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం, దంత వైద్య శిబిరం నిర్వహించారు. Doctor Chanakya, doctor Anand Kumar, doctor Sridhar Reddy, doctor Smitha, doctor Divya, doctor కావ్యలు ఈ వైద్య శిబిరంలో వైద్య పరీక్షల కొరకు వచ్చిన అపార్ట్మెంట్ వాసులకు వైద్య పరీక్షలు చేసి కావలసిన మందులు ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, గత ఇరవై రెండు సంవత్సరాలుగా చందానగర్లో స్మితా దంత వైద్యశాల ద్వారా దంత వైద్య సేవలను అందజేస్తూ మరింతగా సేవలు విస్తరించడం కొరకు కేపీహెచ్బి రోడ్ నెంబర్ ఐదులోని జెన్ హాస్పిటల్లో జెన్ డెంటల్ కేర్ను నెలకొల్పి ఈ ప్రాంత వాసులకు దంత వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ వైద్య శిబిర కార్యక్రమానికి సేవలు అందించిన ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ రోసిరెడ్డికి, అడ్వకేట్ శ్రీకాంత్ రెడ్డికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వైద్య సేవలు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రోసిరెడ్డి మాట్లాడుతూ,
Hi, good morning everyone. ఈరోజు మా రాఘవేంద్ర బృందావనంలో మేము అడగగానే జెన్ హాస్పిటల్స్ వారు, స్మిత డెంటల్ క్లినిక్ వారు మెగా మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడానికి వారు ఒప్పుకున్నారు. దీనికి మా అపార్ట్మెంట్ తరఫున ఒక యాభై అరవై మంది పాల్గొని వృద్ధులు, పిల్లలు అందరూ కూడా సేవలు వినియోగించుకున్నారు. చాణక్య గారి ఆధ్వర్యంలో, డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంయుక్తంగా డెంటల్, ఆర్థోపెడిక్స్ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు, వాళ్ళ టీము, ఆ, దేవసేన మేడము ప్లస్ చాణక్య గారు మేము అడగగానే స్పందించి మెగా క్యాంప్ అరేంజ్ చేశారు. బీపీ, షుగరు, ఇలా మోకాళ్ళ నొప్పులు, పిల్లలకి ఆ, దంత సమస్యలు ఏమన్నా కానీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఫ్రీగా ఉచితంగా కొన్ని మందులు కూడా ఇచ్చి చాలా హెల్ప్ చేశారు. సో ఇలాంటివి ఇంకా చాలా చాలా చేయాలని ముందు మేము మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఆ, మా రాఘవేంద్ర బృందం తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాము. Thank you doctor గారు. సో మీ సేవలు.